కరుణామూర్తియగు నారాయణ! మా చిత్తము సర్వకాల సర్వావస్థలయందును నీ పాదార విందములందు లగ్నమై అచంచలమైన భక్తితో కూడియుండునట్లు అనుగ్రహింపుము. పరమ దయానిధి మాదవ! ప్రభూ, ఉదయం నిద్రలేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు మనసుతో, మాటతో, శరీరంతో ఎవరికైనా అపకారం చేయకుండా ఉండే మంచి బుద్ధిని ప్రసాదించు. ఇతరులకు, జంతువులకు ఉపయోగపడే విధంగా ఆచరించే శక్తిని దయచేయు. సచ్చిదానందమూర్తి శ్రీహరి! మా మనసులో ఎన్నడనూ ఏ విధమైన దుష్ట సంకల్పముగాని, విషయ వాసనగాని, అజ్ఞానవృత్తిగాని జొరబడకుండునట్లు దయతో అనుగ్రహింపుము. వేదాంతవేద్య అభయస్వరూప శ్రీరామ! మాయందు భక్తిజ్ఞాన వైరాగ్య బీజములంకురించి శీఘ్రముగా ప్రవృద్ధము లగునట్లు ఆశీర్వదింపుము. మరియు ఈ జన్మమునందే కడతేరి నీ సాన్నిధ్యమున కేతెంచుటకు కావలసిన శక్తి సామర్థ్యములను కరుణతో నొసంగుము దేవా. ఓ శ్రీనివాస! నీవు భక్తవత్సలుడవు. దీనులపాలిటి కల్పవృక్షస్వరూపుడవు. నీవు తప్ప మాకింకేవరు దిక్కు. నిన్ను ఆశ్రయించితిమి. అసత్తు నుండి సత్తునకుగొని పొమ్ము. తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకుని పొమ్ము. మృత్యువు నుండి అమృతత్వమును పొందింపజేయుము. ఇదే మా వినతి. అనుగ్రహించుము. నీ దరిజేర్చుకునుము. పాహిమాం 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 పాహి.